హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మా మేనల్లుడిది పెళ్ళికి ముందు రోజు. ఇంకా మా తెలంగాణలో అయితే కూరాలు అనే ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి సాయంత్రం. అది ఇంకా పెళ్ళికి ముందు రోజు జరుగుతుంది. ఇదైతే పొద్దున్న అయితే పాల పొరక వేస్తాం మార్నింగ్ అయితే. ఇంక ఈవినింగ్ అయితే కూరాలు అనేది ఉంటుందండి. ఇది కొంచెం టైం లేకుంటే మార్నింగ్ కూడా చేసుకుంటారండి. ఇది కూడా ఏదైనా నైట్ పెళ్ళి అట్లా, ఇంకా పెళ్ళికి టైం లేదు మార్నింగే వెళ్ళిపోవాలన్నప్పుడు అయితే ఇంకా ఈ ప్రోగ్రామ్ అనేది అయితే మధ్యాహ్నం కూడా పెట్టుకుంటారండి. ఇంకా మేమైతే ఇది ఈవినింగ్ అండ్ మధ్యాహ్నం అని కాకుండా 3 గంటలకు అట్లా స్టార్ట్ చేసినామండి. ఇంకే ప్రోగ్రామ్ అయినా ఇప్పుడు లేటే అవుతుంటాయి కదా చేస్తూ ఉంటే, అందుకే ఇదైతే ఇట్లా 3 గంటలకు స్టార్ట్ చేసినాం. ముందు అయితే కూరాడు కుండలు అనేది అయితే తీసుకురావడానికి అయితే వెళ్తామండి. ఇంకా అందరం అయితే ఇట్లా అందరూ లేడీస్ అందరూ అయితే కలిసి వెళ్ళి కూరాడు కుండలు అయితే తీసుకొని వస్తారండి. ఇంకా ఒకప్పుడు అంటే కుమ్మరి వాళ్ళ ఇంటికాడ పెట్టేవాళ్ళండి కుండలు అనేటివి. కానీ ఇప్పుడు ఇంకా మనం మార్కెట్ నుండి తీసుకొచ్చుకుంటున్నాం కదా, కుండలు రెడీ చేయడానికి ఇస్తున్నాం కాబట్టి రెడీ చేయించి తీసుకొచ్చి ఇంక ఇంటి దగ్గర ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరనైతే పెట్టి ఇంకా వాటి కోసం అని అయితే ఇట్లా మనం సన్నాయి మేళంతో అయితే బ్యాండ్తో కానీ ఇట్లా సన్నాయి మేళంతో కానీ అయితే వెళ్ళి ఆ కుండల ఖాళీ కుండలే ఉంటాయండి వాళ్ళ ఇంటి దగ్గరనైతే. ముందైతే ఆ ఖాళీ కుండలను తీసుకురావడానికైతే ఇట్లా అందరం కలిసి అయితే వెళ్తున్నామండి. ఆ లేడీస్ అందరం అయితే ఇట్లా. ఇంక ఇదైతే మధ్యాహ్నం 3 గంటలకు అట్లా మేమైతే ఇది స్టార్ట్ చేసుకున్నామండి. ఇంకా మనం మళ్ళీ కుండలకు వచ్చి వాటర్ తీసుకొచ్చుడు అదంతా ప్రోగ్రామ్ అనేది అయితే ఉంటుంది. ఇంకా ముందైతే ఇది వీళ్ళ ఇంటికాడ పెట్టినామండి కుండలు అనేటివి అయితే. ఇంకా వచ్చినాక వాళ్ళకు కూడా మనం బొట్టు పెట్టి ఇంకా ఆమె కూడా వస్తుందండి కుండలు అట్లా తీసుకెళ్ళడానికి కూడా. ఇంకా తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర పెడితేనే ఇట్లాంటివి మనకు కూడా మంచిగా ఉంటుంది కదా రావడానికి కూడా అని. ఇక్కడ ఇంకా ఐరన్ కుండలును ఇంకా అబ్బాయి వాళ్ళకి ఐరన్ కుండలు అనేటివి ఉండేయండి, గడుకుడకలు అంటారు, అవి ఉన్నాయి. కూరాడు కుండలు అయితే వీళ్ళ ఇంటి దగ్గర పెట్టినాం. ఇంకా అమ్మాయి వాళ్ళకైతే ఐరన్ కుండలు అనేటివి ఉంటాయండి. ఇంకా మా సైడు అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అవి అయితే ఉండేయండి. ఇప్పుడైతే ఇంకా అందరం మనిషి ఒక కుండ అయితే తీసుకున్నామండి. ఇంకా 5 తీసుకొస్తారండి కుండలు కూడా, ఇంకా ఎక్కువ ఏమి తీసుకురారు. కానీ ఒకప్పుడైతే మా పెళ్ళిళ్ళప్పుడైతే కుండలు అనేటివి అయితే పెద్ద సైజులో ఉండేదండి, బిందెల సైజులో ఉండేవి. ఇంకా అవి రాను రాను అయితే ఇంత చిన్న కుండలుగానైతే అయిపోయినాయండి. ఎందుకంటే అంత కుండలు ఉన్నా కూడా ఇప్పుడు ఎవరు మోయలేరు కదా, అందుకే చిన్న కుండలుగానైతే వేసి ఇంకా వాటిని కూడా ఇట్లా కలర్స్ లాగా డెకరేషన్ చేసి అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఇంకా కుమ్మరి వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చే వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు కూడా ఇట్లనే డెకరేషన్ అయితే చేసి అయితే ఇస్తున్నారండి. కానీ ఇవి మార్కెట్లో తీసుకొచ్చినాం కాబట్టి ఇంకా అక్కడనే రెడీ చేయించి ఇంకా ఒకరు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరనైతే పెట్టి వీటిని అయితే తీసుకెళ్తున్నాం. ఇది ఏది చేసినా కూడా అందరం వచ్చి ఇట్లా వెళ్తేనే కొంచెం మనకు కూడా సంతోషంగా ఉంటుంది, సరదాగా కూడా ఉంటుందండి అందరం వెళ్ళడం కూడా. ఇంకా ఇట్లా ఐదుగురు అయితే కుండలు తీసుకొని వాటి పైన పెట్టే క్యాప్స్ కూడా ఉంటాయి కదా, మూతలను, అవి కూడా తీసుకొని అయితే రావాలండి. ఎవరి కుండకు వాళ్ళే అది పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మనం ముందు ఇంట్లో నుండి వెళ్ళినాం కానీ ఇప్పుడు పైన ప్రోగ్రామ్ అరేంజ్ చేసినాం కదా, ఈ కుండలు అయితే తీసుకెళ్ళి ఇంకా అక్కడనే పెట్టినామండి. ఇక్కడ ముందు అబ్బాయిని అయితే ఇక్కడనే కూర్చోబెడతాం కాబట్టి ఇంకా డెకరేషన్ కూడా ఇక్కడనే చేసినాము స్టేజ్ లాగా. అందుకోసమే ఇక్కడనే అన్నీ అరేంజ్ చేసుకుంటున్నామండి. ఇంకా వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి చైర్లు వేసి కొంచెం ఇక్కడనే విశాలంగా ఉంది కదా, అందుకే ప్రోగ్రామ్ అంతా పైన పెట్టి ఇంకా కిందనైతే భోజనాలు అనేటివి అయితే కింద అరేంజ్ చేసినామండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి ఇట్లా చైర్స్ కూడా వేసినాం. ఇట్లా తీసుకొచ్చిన కుండలు అయితే అక్కడ పెట్టేసి మంగళహారతి అక్కడ పెట్టి ఇంకా అబ్బాయి వచ్చినాకనైతే మళ్ళీ వీటిని తీసుకొని అయితే వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తారండి. ఇంకా ఇవైతే మా తెలంగాణ సైడ్ అయితే ఇలానే ఉంటుందండి పెళ్ళికి ముందు. ఇక్కడ ముందు అబ్బాయి వచ్చి కూర్చున్నాక వాళ్ళ ఇంకా మేనమామ వాళ్ళు అయితే ఇక్కడ బట్టలు పెడతారు పెళ్లి కొడుక్కి వాళ్ళ అమ్మ నాన్నకి. ఇంకా బట్టలు పెట్టినాక అబ్బాయిని పెళ్లి కొడుకుని చేసినట్టయితే బట్టలు అయితే మార్చుకుంటాడండి ముందు. ఇంకా ఆ లోపు అయితే మేము ఇక్కడ కుండలకు ఇట్లా కంకణాలు అనేటివి అయితే రెడీ చేస్తున్నామండి. వచ్చిన వాళ్ళందరికి కూడా కంకణాలు కట్టాలండి, మామిడాకులు పెట్టి ఇంకా మన తెల్ల దారంతో అయితే కంకణాలు కట్టాలి. ఇక్కడ అబ్బాయి వాళ్ళకైతే బట్టలు పెట్టిరండి మేనమామ. ఇంకా కుండలను కూడా రెడీ చేసినాం మొత్తం. ఇంకా పసుపు కుంకుమలు పెట్టేసి డెకరేషన్ చేసినవి అయినా కూడా మనం కొంచెంగానైనా పసుపు కుంకుమ పెట్టి అయితే కుండలను తీసుకొని పోవాలి. వాటికి ఇంకా కంకణాలు కట్టి ఇంకా వచ్చిన వాళ్ళందరికి కూడా కంకణాలు అయితే కట్టాలండి. మనం కుండలు పట్టుకునే వాళ్ళైతే కంకణం అయితే కంపల్సరీ ధరించాలి. ఇంక ఈ కూరాడు అనేది అయితే మనకు లక్ష్మీదేవిలాగా కదా, మనం ఇంట్లో ఏ ఏ శుభకార్యం చేసుకున్నా కూడా కూరాడు అనేది ముందు మనం చేసుకుంటాం కదా, గృహప్రవేశమైనా ఏదైనా కూడా కూరాడు లక్ష్మిని ముందు పూజిస్తాం కదా. ఇది కూడా అలానేనండి కూరాడు లక్ష్మి అనేటిది. ఇంకా ముందైతే వచ్చిన వాళ్ళందరికైతే ఇక్కడ కంకణాలు అయితే కట్టి ఇంకా అందరం అయితే కుండలు తీసుకొని ఇంకొకరిగానైతే బయలుదేరుతామండి. ఇంకా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ఇక్కడ గాజులు అవన్నీ అయితే అరేంజ్ చేసి పెట్టినామండి, పువ్వులు గాజులు. నేనైతే కొందరికైతే ఇంకా కంకణాలు అయితే కడతా ఉన్నానండి. ఇది కూడా ఒక ఆచారమేనండి, వచ్చిన వాళ్ళందరి కంకణం కట్టుడు, ఇంకా అబ్బాయికి తోడు పెళ్ళి కొడుక్కి అందరికైతే కంకణాలు అయితే కట్టి ఇంకా ఒక్కొక్కరిగానైతే కుండలు అయితే పట్టుకొని అయితే కూర్చున్నారండి. కుండలకు కూడా పసుపు కొమ్ముతోటి అయితే కంకణం కడతారండి, మామిడాకును పసుపు కొమ్ముతోటి.
ఇంకా ఫోటో వాళ్ళు ఇంకా ఎప్పులా చెప్తే అలానైతే ఫొటోస్ అయితే దిగుతూ ఉండాలి కదా. ఇంకా ఒక్కొక్కరిగానైతే కుండలు పట్టుకొని కూడా ఫొటోస్ అయితే దింపిస్తున్నారండి. ఇప్పుడు ఉన్న ఇంకా మన పెళ్ళిళ్ళలోనైతే ఏ పెళ్ళికైనా కూడా ఫోటో వాళ్ళు ఎలా చెప్తే మనం ఇంకా అలానే ఫాలో అవుతూ ఉండాలండి. మళ్ళీ ఇంకా కుండలను తీసుకొని అయితే ఇప్పుడు అందులో వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి. ముందు మనం ఏ పని చేసినా కూడా మంగళహారతితోటి అయితే బయటికి వెళ్తాం కదా. ఇంకా పెళ్ళిళ్ళలోనైతే శుభప్రదంగానైతే మంగళహారతి అయితే ముందు వెళ్తూ ఉంటే ఇంకా కుండలు తీసుకొని వాళ్ళైతే వెనకాల, వచ్చిన వాళ్ళు ఇంకా వెనకాల అలానైతే నడుచుకుంటూ అయితే వెళ్తామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా 4 కూడా కాలేదండి టైం వచ్చేసి అయితే. మేము కొంచెం తొందరగానే కంప్లీట్ చేసుకుందామని అయితే తొందరనే మధ్యాహ్నంకే స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ కుండలు ఎవరింటి దగ్గర పెట్టినామో వాళ్ళ ఇంటికే అయితే వాటర్ కూడా వెళ్ళినామండి. ఇంకా దారిలో మంగళహారతి ఇంకా గాలికి కొండెక్కిందని మళ్ళీ మంగళహారతి అయితే వెలిగించి ఇక్కడ మనం బోర్కేనండి వాటర్ పట్టుకున్నాడు అయితే. కానీ ఒకప్పటి రోజులలోనైతే ఒక బావి దగ్గరికి వెళ్ళి బావిలో నీళ్ళు అయితే ఇట్లా తీసి నింపుకొచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇక అన్నీ బోర్లే కదా ఇంటింటికి. అందుకే బోర్ దగ్గరికి అయితే వెళ్ళి ఇట్లా కుంకుమ, పసుపు, అక్షంతలు, ఒక కంకణం కూడా కట్టి ఇంకా ఇట్లా బోరును కూడా అలంకరణ చేసి తర్వాతనైతే వాటర్ పట్టుకోవాలండి కుండలల్లో. ఒక్కొక్కరిగానైతే ఇంకా మా పెద్ద వదిన అందరికైతే ఇట్లా కుండలల్లో వాటర్ అయితే పట్టిస్తున్నారు. ఇంకా అందరం కూడా పట్టుకోవడానికి కూడా మళ్ళీ వీలు కాదు కదా, అందుకే ఒక్కరే పట్టిస్తా అంటే మేము అందరం అయితే పట్టుకుంటా ఉన్నామండి. ఇదైతే ఇంకా మనకు సెకండ్ రోజు జరిగేది అయితే పద్ధతి అండి. మార్నింగ్ అయితే పాలపొరక అనేది వేస్తాం. ఇంకా ఈవినింగ్ అయితే కూరాడు కుండలు అనేది అయితే ఇట్లా తీసుకొచ్చి మనం ఇంట్లో అయితే పెడతామండి. పందిరి కింద కానీ ఇంకా ప్లేస్ లేకుంటే మామూలుగా ఒక ప్లేస్లో కానీ సెట్ చేస్తారండి. వచ్చిన వాళ్ళమైతే ఇట్లా 5 మెంబర్స్ అయితే కుండలు అయితే పట్టుకున్నామండి తీసుకెళ్ళడానికి. ఇంకా కుండలను కూడా ఇట్లా భుజంన పెట్టుకొని తీసుకెళ్ళాలి కానీ కొందరు అయితే కిందనే పట్టుకున్నారు. ఇంకొక్కొక్కరు ఒకలాగా పట్టుకున్నారు అండి. ఒకప్పుడు అంత పెద్ద కుండలైనా తీసుకొచ్చారు కానీ ఇప్పుడైతే ఇంత చిన్న కుండలు తీసుకొని నడవడానికే పెళ్లి నడకలాగానైతే నడిచినామండి. ఇంకా పెళ్ళిళ్ళు అంటారు కదా పెళ్లి నడక నడుస్తున్నారని, ఇప్పుడు మేమైతే అలానే నడుచుకుంటూ వచ్చినాం కుండలను పట్టుకొని అయితే. మెల్లగా రావాలి కదా అని మెల్లగానే వచ్చినామండి. ఇంకా ఈ కుండలను అయితే తీసుకెళ్ళి మన ఇంట్లో నుండి అయితే వెళ్ళి మీ ఇంటి వెనకాల సైడ్ అయితే పెడతామండి. అక్కడ ఇట్లా గాడి పొయ్యిలు అనేటివి చేసి ఉంటాయి. ఆ పొయ్యిలకు వెనకాలనైతే కుండలు అయితే పెడతారండి, కూరాడు కుండలు.
ఇట్లనైతే రెడీ చేసుకొచ్చినాయి. 5 కుండలు ఇక్కడనైతే పెట్టేస్తారండి. తర్వాతనైతే మన ఇంట్లోటిది మన ఇంట్లో కూడా ఉంటుంది కదా కూరాడు కుండ, ఇంకా ఈ 5 ఇట్లదైతే ఒకటి పక్కన పెట్టేసి ఆ కుండనైతే తీసుకొచ్చి ఇక్కడనైతే పెడతారండి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని కూడా ఈ కుండలతోటి అయితే కలిపేసి మళ్ళీ ఇదన్నీ తీసిన రోజు అయితే మళ్ళీ కుండ తీసుకెళ్ళి లోపల అయితే పెడతారండి. ఇంకా ఇదైతే కూరాడు కుండలదైతే ఆచారం అండి. ఇంకా వీటికి ఇప్పుడు మొత్తం మళ్ళీ కొంచెం పసుపు కుంకుమలతోటి అయితే అలంకరణ చేసి ఇక్కడ నైవేద్యంగా గుడాలు అయితే పెడతామండి. ఇంకా మా ఆచారంగానైతే ఇది ఇంకా ఈవినింగ్ జరిగేది ఇదేనండి. తర్వాత ఇంకా అబ్బాయిని అయితే రెడీ చేసి కూర్చోబెట్టినాక ఇక్కడ ముందు తలంబ్రాలు అయితే కలపాలండి. పెళ్ళిళ్ళు అబ్బాయి అమ్మాయి పోసుకునే తలంబ్రాలు ఉంటాయి కదా, ఇంకా అవి అయితే కలపడానికైతే అందరం ఇక్కడ వచ్చి అయితే కూర్చుంటున్నామండి. ముందైతే 20 సోళ్ళలు అయితే బియ్యం తీసుకొచ్చి ఇక్కడనైతే పెట్టేసిర్రు. కొందరైతే 10 సోళ్ళలే పోస్తారు కానీ ఇంకా మా సైడ్ అయితే 20 సోళ్ళలు పోస్తామండి తలంబ్రాలకి. ఇంకా తలంబ్రాలు కలపడం అయితే ఇంకా అందరు కలపవచ్చండి. ఇంకా పెళ్ళైన వాళ్ళందరూ అయితే తలంబ్రాలు అనేది కంపల్సరీగా కలుపుతారండి. ఇట్లా ఇంకా ఫస్ట్ అయితే దంచడానికి ఇట్లా బియ్యం అయితే తీసుకొచ్చి ఒక రోకల్ని కూడా తీసుకొస్తారండి. ఫస్ట్ దంచిన తర్వాతనే తలంబ్రాలు అయితే కలపాలి. కానీ ఒకప్పుడు వడ్లు అనేటివి దంచి వాటి నుండి తీసి బియ్యంలో తలంబ్రాలు కలిపేది కదా పసుపుతోటి. కానీ ఇప్పుడు ఇక మనం బియ్యమే డైరెక్ట్ పెడుతున్నాం కదా, వాటికి అట్లా దంచినట్టుగానైతే ఇట్లా రోకలతోటి దంచుకుంటూ బియ్యం అనేది అయితే తీస్తూ ఉంటామండి. ఇంకా అప్పటి సాంప్రదాయాలు అయితే మనం ఎన్ని ఎన్ని తరాలు మారినా కూడా ఇలాంటివి మర్చిపోకుండా మనం చేసుకుంటూ ఉంటేనే మనకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అయితే కలపడానికి అయితే ఇట్లా కూర్చున్నారు. ఒక్కొక్కరుగానైతే ఇట్లా దంచుతూ ఉంటే కొంతమంది అయితే కింద ఇద్దరిద్దరుగా కూర్చొని అయితే బియ్యం తీస్తూ ఉంటాం. లేదంటే ఒక ఐదుగురు కానీ ఇంకా 9 మంది కానీ ఇంకా ఇట్లా దంచుతూ ఉంటే ఇద్దరు ఇద్దరు అయితే ఇట్లా బియ్యంను దోసినట్టుగానైతే తీస్తూ ఉంటామండి. ఇంకా ఇలా కూడా చేస్తూ ఉంటారు కదా దంచుతూ ఉంటే, అందుకే ఇట్లనైతే చేస్తూ ఉన్నాం. ఇట్లా ఈ బియ్యం దంచడం అయినాక ఇంకా జీలకర్ర బెల్లం అనేది కూడా దంచుడు అయితే ఉంటుందండి. కానీ ఇంకా ఆ వీడియో అయితే మిస్ అయిందండి. జీలకర్ర బెల్లం దంచే మీ వీడియో తీసినా కానీ అసలు అది సేవ్ చేయనట్టున్నా మిస్ అయిపోయింది. ఇక్కడనైతే మొత్తం పువ్వులు కూడా పెట్టి ఇంకా రోకలికి అయితే బంగారు చైన్ కూడా వేస్తామండి. దంచే వాళ్ళ చేతికి కూడా బంగారు ఉంగరం ధరించిన తర్వాతనే ఇట్లనైతే దంచుతూ ఉంటారండి. ఇంకా బియ్యం తీయడం దంచడం ఇది ఒక ఆచారం పద్ధతిగానైతే చేస్తూ ఉంటాం. ఇంకా పెద్దవాళ్ళు చెప్పినట్టయితే మనం ఫాలో అవుతూ ఇట్లనైతే చేస్తూ ఉంటాం. కొన్ని అయితే ఇంకా వీడియో వాళ్ళు కూడా చెప్తూ ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు కూడా అన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళి వాళ్ళు కూడా అన్నీ చూస్తూ ఉంటారు కదా, ఇలా చేయండి అలా చేయండి అని. ఇంకా వాళ్ళు ఎలా చెప్తే మేము ఇంక ఇక్కడనైతే అలానే చేస్తూ ఉన్నాం. ఇక్కడనైతే నేను మా ఆడపడుచు అయితే ఇద్దరం కలిసి అయితే బియ్యం అయితే తీస్తున్నామండి. ఒక ఐదుగురు దంచుతూ ఉంటే ఇద్దరు అయితే ఇలా బియ్యం తీస్తూ ఉంటే కూడా ఇంకా తొందరగా అయిపోతుంది కదా ప్రోగ్రామ్ అనేది అయితే అని ఇంక ఇద్దరిద్దరుగానైతే బియ్యం అయితే తీస్తూ ఉన్నారు. కానీ నేను ఇంకా అందరిది ఏం వీడియో అయితే షూట్ చేయలేదని కొంత మా ఇంట్లో కొంతమంది కొందరిది అయితే షూట్ చేసిన. ఇంకా బాగా లెంత్ వీడియో అవుతుందని నేను కూడా ఎక్కువనైతే తీయలేదండి వీడియో. ఇక్కడనైతే వీళ్ళిద్దరు ఇంకా వదిన మరదన్లే, వీళ్ళు కూడా ఇద్దరు తీసిర్రు. తర్వాత వీళ్ళిద్దరు వదిన మరదన్లే, తర్వాత వీళ్ళు కూడా ఇద్దరు తీసిర్రు. కొంతమందిది అయితే నేను కవర్ చేసిండండి. ఇంకా మీకు కూడా బోర్ వచ్చేస్తూ ఉంటుంది. 4-5 డేస్ నుండి మొత్తం మా మేనల్లుడిదే పెళ్ళిదైతే ఇంకా నేను ప్రోగ్రామ్ అంతా పెడతా ఉన్నా. కానీ ఇంకా ఒక 2 డేస్ అయితే ఓపిక పట్టి చూడండి, స్కిప్ చేయకుండా. చాలామంది అయితే చూస్తున్నామని నాకైతే కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు. మా గ్రూప్లో కూడా పెడతా ఉన్నారండి కామెంట్స్. చాలా సంతోషంగా కూడా అనిపించిందండి అందరు చూస్తున్నందుకు. ఇట్లా బియ్యం దంచడం అయితే అయిపోయినాకనైతే పసుపును నెయ్యి నూనెతోటి అయితే తలంబ్రాలు అనేటివి అయితే కలపాలండి. ముందు పసుపు అయితే అందరి చేతులలో తీసుకొని కొంచెం అయితే నెయ్యి యాడ్ చేయాలి, కొంచెమే వేసుకోవాలండి నెయ్యి అనేది. తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం బియ్యానికి అయితే ఇట్లా పట్టియాలండి. ఇంకా తలంబ్రాలు కలపడం అంటే ఇదేనండి. రెండు చేతులతో అయితే తలంబ్రాలు అనేది అయితే కలపాలండి. ఇట్లా వచ్చిన వాళ్ళందరూ కలపకున్న ఒక చెయ్యి అన్న వేసి ఇట్లా పోతారండి. తలంబ్రాలు అనేది అందరి చేతుల మీదుగా జరగాలనేది ఇంకా ఇది ఒక సాంప్రదాయం కదా. అందుకే వచ్చిన వాళ్ళందరూ కూడా చేతులలో పసుపు తీసుకొని ఇట్లా కొంచెంగానన్నా తీసుకొని అయితే బియ్యంలో కలుపుతూ ఉంటారు. ఇంకా మేమైతే అందరం మొత్తం కింద నుండి కలిసే వరకు కలుపుతాం, కానీ మామూలుగా కొందరైతే పైన పైన కలిపేసి అయితే వెళ్ళిపోతారండి. ఇంకా తలంబ్రాలు అనేది కలిపితే చాలా మంచిదండి. ఇంకా ఇట్లనే మన సాంప్రదాయాలను అయితే మర్చిపోకుండా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉంటేనే మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా అందరికి కూడా ఇలా తెలుస్తూ ఉంటాయి కదా. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకైతే ఇవన్నీ ఏం తెలియవు కదా. ఇలాంటివి చూస్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటాయి, ఇంట్లో ఏమేమి ఇట్లా కార్యక్రమాలు ఉంటాయి, పెళ్ళిళ్ళలో ఏమేమి చేస్తారు అనేటివి కూడా ఇట్లా అన్నీ చేస్తూ ఉంటేనే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటాయండి. ఇట్లా వచ్చిన వాళ్ళందరం అయితే ఇట్లా బియ్యంలో పసుపు నూనె నెయ్యి వేసి అయితే మొత్తం బియ్యానికి అయితే కలిసేటట్టు అయితే కలపాలండి. ఎంత పచ్చగా ఉంటే అంత మంచిగా కనిపిస్తాయండి తలంబ్రాలు అనేటివి అయితే.
ఇట్లా మొత్తం కలుపుడు అయిపోయినాక మళ్ళీ ఒకరైతే కింద నుండి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుతూ ఉంటాం. ఎందుకంటే పైన పైన గంపలో కదా, గంపలో అంతా కలపడానికి రాదని ఇంకా అందరి చేతులు తీసినాక మళ్ళీ కింది నుండి అయితే కలుపుతూ ఉంటామండి మొత్తం కలిసేటట్టు. ఇంకా పెద్దవాళ్ళు అయిపోయినాక ఇప్పుడు చిన్నవాళ్ళు వచ్చి అయితే కూర్చున్నారు మా మేనగోడళ్ళు అయితే. ఇంకా వాళ్ళు కూడా ఫొటోస్ దిగడానికని ఇంకా ఇట్లా కలిపినట్టుగానైతే కూర్చున్నారండి. పెళ్ళైన వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ తలంబ్రాలు అనేటివి అయితే కలపవచ్చండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అనేది అయితే ఉంటుందండి పెళ్ళికి ముందు. ఒకప్పుడైతే ఒకటే రోజులు ఇవన్నీ జరిగేటివి, కానీ ఇప్పుడైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటని ఇంకా 5 రోజుల పెళ్ళిగానైతే చేస్తున్నామండి. ఇంకా ఇది రెండో రోజు, మూడో రోజు అయితే పెళ్ళి జరుగుతుంది. పెళ్ళి ప్రోగ్రామ్ అనేది ఇంకా రేపు ఉంటుంది. తెల్లవారైతే సత్యనారాయణ వ్రతం, ఇంకా ఐదో రోజు అయితే రిసెప్షన్ అనేది ఉంటుందండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు చిన్నగా ఫొటోస్ దిగుతూ ఇంకా మొత్తం కలపడం, ఇంకా అదే ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి ఈవినింగు. ఇంకెంత టైం అయినా ఏం కాదండి ఇట్లనైతే. ఇక ఈవినింగ్ చాలా టైం ఉన్నది కాబట్టి ఇంకా ఆ ప్రోగ్రామ్ అయిపోయి జీలకర్ర బెల్లం దంచడం అంతా అయిపోయినాకనైతే ఇంకా అబ్బాయిని కూర్చోబెట్టి ఇంకా వచ్చిన వాళ్ళు బట్టలు ఏమన్నా కానుకలు ఏమన్నా ఉన్నా ఇప్పుడే పెట్టేస్తారండి ఇంట్లో వాళ్ళందరూ అయితే. ఇంకా ఇక్కడనైతే ఈ ప్రోగ్రామ్ అయితే ఇట్లా జరుగుతూ ఉన్నది. ఇంకా ఇది కూడా చాలా మందిని అయితే నేను ఎక్కువ మందిని ఏం షూట్ చేయలేదండి, కొంచెం మందినే వీడియో అయితే కవర్ చేసుకున్నా అండి. ఇంకా వీళ్ళైతే వాళ్ళ కూతురు వాళ్ళ అమ్మ నాన్న అత్తమామలండి. ఇంకా ఒక్కొక్కరిగా అయితే వచ్చి బట్టలు బంగారం అవన్నీ అయితే అబ్బాయికి అయితే పెడతా ఉన్నారు. ఇంకా ఈ కూరాల ప్రోగ్రామ్ అనేది అయితే మా తెలంగాణ సైడే ఉంటుందండి. అది కూడా కొంతమందికే ఉంటుందండి కూరాలు పట్టడం అనేది. తెలంగాణలో కూడా అందరికీ పాల పొరక కూరాలు అనేది అయితే కొంతమందికి లేదని అంటున్నారండి పాల పొరక అనేది కూడా. ఇంకా ఇవైతే మా సైడ్ అయితే ఉన్నాయి. ఇంకా మా చిన్నతనంలో ఇవన్నీ అయితే ఒకటే రోజులో జరిగేటివి, కానీ ఇప్పుడు ఇంకా ఈ వీడియోల వల్ల, ఈ ఫొటోస్ వలన, ఇవన్నీ వీటి వలన ఏదో ఒక ప్రోగ్రామ్ ఒక్కొక్క రోజుగానైతే జరుగుతూ ఉన్నాయండి. ఇంకా వచ్చిన వాళ్ళని నేనైతే కొంతమందిని అయితే కవర్ చేస్తూ ఫోటోలు అయితే తీసిన. ఇంకా ఈ వీడియో చూసినాక అంటారు కావచ్చు మమ్మల్ని తీయలే మమ్మల్ని తీయలే అని, కానీ ఇంకా అప్పటికే లెంత్ వీడియోలు అవుతున్నాయండి చాలా వరకు. అసలు నేను 10 మినిట్స్ 20 మినిట్స్ కంటే ఎక్కువ అసలు వీడియో పెట్టాను, కానీ ఒక్కొక్క వీడియో 30 మినిట్స్ కూడా అవుతుందండి. కానీ స్కిప్ చేయకుండానైతే చూడండి. ఇంకా నేను షూట్ చేయడం పెట్టడం ఇదంతా కొంచెం నాకు కూడా ఇక టైం అయింది కదా.
ఇక్కడనైతే అక్క చెల్లెళ్ళు బట్టలు పెట్టడం, ఇంకా బంగారం పెట్టడం ఇవన్నీ ఈరోజే జరుగుతాయి కదా. కూరాళ్ళ రోజే పెళ్లి కొడుకుని చేసినాకనే ఇవన్నీ అయితే పెడతారండి. ఇక్కడనైతే ఇంకా అందరు లేడీస్ వచ్చే పెడుతురండి, ఇంకా జెంట్స్ అందరు కిందనే ఉన్నారు. ఇంకా మార్నింగ్ పెళ్ళి ఉంది కాబట్టి చాలా దూరం ఎల్లుడు ఉందని ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ కొంచెం తొందరనే అయిపోతే మనం కూడా ఇంట్లో పనులు ఏమన్నా ఉన్నా సర్దుకోవచ్చని ఇక ఈ ప్రోగ్రామ్ తొందరగా అయిపోవాలని మధ్యాహ్నమే స్టార్ట్ చేసినాం కూడా. ఇంకా ఇది కూడా ఇప్పుడు 6-7 అట్లా అయిందండి టైం వచ్చేసి అయితే. ఎంత ఏం పనులు స్టార్ట్ చేసినా కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే అందరు వచ్చుడు, వాళ్ళని ఇంకా మళ్ళీ వీడియోలని ఇట్లా కొంచెం పలకరియడం, మాట్లాడడం అదంతా చేస్తూ ఉంటే కొంచెం టైం అయితేనే ఉంటుంది. ఇక్కడ నేను మా వారైతే బట్టలు పెట్టి ఇంకా ఇక్కడ నేనైతే ఫోటో అయితే దిగుతామండి. ఇంకా అందరు కిందనే ఉన్నారు కానీ మా వారైతే పైనకు వచ్చిర్రు. ఇంకా మేము కూడా ఇదంతా అయిపోయినాకనైతే ఈవినింగ్ ఇంటికే వెళ్తామండి. ఇంటి దగ్గర నుండి అయితే పెళ్ళికి వస్తాం. ఇంకా అందుకే మేము నైట్ అయినా ఇంటికైతే వెళ్ళిపోతామని అనుకున్నాం. ఎందుకంటే పెళ్ళి ఇంకా మా ఇంటి దగ్గర నుండి ఇటు కొంచెం ఇంకొక 1 అవర్ హాఫ్ అన్ అవర్ మాకు జర్నీ తగ్గుతుందని ఇంకా మేమైతే వెళ్దామని అనుకున్నామండి. ఇంకా ఇది అయిపోయినాకనైతే ఇంటికే వెళ్తాం నైట్ అయినా సరే. ఇంకా మార్నింగే వెళ్ళాలండి. అసలు జర్నీ 4 గంటలు ఉంటుంది కాబట్టి కొంచెం ఎర్లీగానే వెళ్తేనే మనం అక్కడ పెళ్ళికి రీచ్ అవుతాం కదా. అందుకే నేను కొంచెం ఈవినింగ్ జరిగే ప్రోగ్రాంలు కూడా నేను ఇంకా వీడియో ఏం తీయలేదండి. సాయంత్రం మైలపూలు అనేటిది ఉంటుంది, ఇంకా గడుకుడుకలు అవి తీసుకురావడం, కొంచెం పుస్తే మట్ట తేవడం అలాంటి ప్రోగ్రాంలు కూడా ఉంటాయండి నైట్ టైంలో. ఇంకా అవైతే ఈ వీడియోలు అయితే మిస్ అయినాయండి. మొత్తం ఈ వీడియోస్ తీస్తుంటేనైతే పెళ్ళి మొత్తం స్టార్ట్ అయిన నుండి ఇంకా పెళ్ళి ఎండింగ్ వరకు అయితే నా వీడియోలలోనైతే మొత్తం కవర్ చేసినామండి. ఇక్కడ నేను, మా అక్క కూతురు, మా మన్మరాలు మేమందరం కూడా ఒకటి గ్రూప్ ఫోటో అయితే దిగినామండి. ఇంకా మా అమ్మ, మా అక్క వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళందరితోటి కూడా ఇట్లనైతే గ్రూప్ ఫోటో దిగినామండి. ఇంకా మీరందరూ రోజు వీడియో పెడుతుండ్రని ఏమి ఇంకా స్కిప్ చేయకుండానైతే చూడండి, బోర్ అనుకోకుండానైతే. ఇంకా మా మేనల్లుడిని మీరు కూడా అందరూ ఆశీర్వదించాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటేనైతే సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండానైతే చూడండి. ఇంకా మా అక్క, ఇక్కడ మా అమ్మ, మా చెల్లి అందరితో అయితే మేము కూడా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగుతామండి.
ఇంక ఇవే కదా, మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా ఫొటోస్ అనేటివే మన గుర్తుండిపోయేటివి అండి, మెమోరీస్గా. ఇంకా మనం ఎంత ఖర్చు పెట్టింది అనేది ఎవరు చూడరు, కానీ ఫొటోస్ అయితే ఎవరైనా రాగానే మనం చూపిస్తూ ఉంటాం కదా. ఇంకా నాకైతే అలానే అనిపిస్తుంది, ఎక్కడనైనా ఫోటో దిగితే అది ఎప్పుడు గుర్తుండిపోతుంది కదా అని. ఇంక ఈ వీడియోనైతే ఇంతేనండి. ఇంకా మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా కామెంట్స్ ఉంటే చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంకా ఇప్పటి వరకు అయితే చాలామందిని ఇంకా నేను కవర్ చేయలేకపోయినండి వీడియోలను అయితే. ఇంకా మంగళ స్నానాలకైతే ఎక్కువనే మందిని కవర్ చేసినా కానీ ఇందులో కొంచెం కూరాళ్ళ రోజైతే ఎక్కువ మందిని అయితే కవర్ చేయలేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా అందరికైతే ఇట్లా ముత్తైదు వాళ్ళకి అందరికైతే గాజులును ఇంకా పువ్వులు అయితే పంచినామండి. వచ్చిన వాళ్ళకి 2-3 సైజులుగానైతే తీసుకొచ్చినాం. ఇంకా ఎవరికి ఏ సైజు అని వస్తుందా అని అడుగుతూ అయితే ఇక్కడనైతే వచ్చిన వాళ్ళందరికైతే ఇట్లా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అయితే ఇట్లా అందరికైతే ఇచ్చినామండి. ఇంకా ఇది మన కూరాళ్ళ రోజు అమ్మాయి పెళ్ళైనా అబ్బాయి పెళ్ళైనా ఇట్లా ఇవ్వడం మన ఆచారమే కదా, ఇట్లనైతే అందరికైతే పంచినామండి. ఇక్కడ నాకు కూడా ఇస్తూ ఉంటే ఇంకా మా మన్మరాలు అయితే వచ్చి నాకు అమ్మమ్మ నీకు ఇచ్చేది నేను వీడియో తీస్తా అని మరీ వీడియో తీస్తుందండి. ఇంకా నాకైతే భలే నవ్వు వచ్చిందండి అట్లా తీస్తూ ఉంటే కూడా. ఇంక ఇందులో కొంచెం మా మనవరాలు ఎక్కువ కవర్ చేసిందండి వీడియో, అందుకే కొంచెం డిస్టర్బెన్స్గా కూడా ఉందండి వీడియో అయితే. మామూలుగా అయితే బాగానే తీస్తుంది కానీ కొంచెం జనం మధ్యలో ఉండి తీయడానికి కూడా ఆమె అటు ఇటు తాకుతూ ఉంటే కూడా వీడియో అనేది అయితే షేక్ అయినట్టు అయిందండి. ఇంకా అందుకే కొంచెం పైన కదా చీకటి చీకటిగా కూడా వచ్చిందండి లైటింగ్ వలన కూడా. ఇంకా కొంచెం వీడియో అయితే నాకు అంత మంచిగా వచ్చినట్టు అనిపించలేదండి. ఇంకా మీరు అందరైతే ఏమనుకోవద్దు. ఇంక ఈ వీడియోనైతే ఇంతేనండి. ఇప్పటికైతే వీడియో అయితే అయిపోయిందండి. అందరు వచ్చిన వాళ్ళు కూడా అందరైతే అబ్బాయిని అయితే ఆశీర్వదిస్తున్నారు. ఇంకా నాకు ఇస్తుంటే కూడా మా మన్మరాలు వచ్చి అయితే ఇక్కడనైతే గాజులు కూడా ఇస్తుంది, ఇచ్చేదా కూడా తీస్తుంది. ఇంకా నేనైతే నవ్వుకున్నా చూసి, నేను చూడకుండానే తీసిందండి. ఇంకా తర్వాత చూసి నేనైతే నవ్వుకున్నానండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ అట్లా అయితే కూర్చొని ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. Thank you.